మన వ్యూవర్స్కి ఒక కృతజ్ఞతలు చెప్పడం అన్నమాట. ఎందుకంటే మన ఛానల్ అనబడు ఈ చిన్న యూట్యూబ్ లైన్ని పెట్టుకున్నది సూపర్ స్టార్ కృష్ణ గారికి సంబంధించిన వీడియోలు, ఆయన గురించిన జ్ఞాపకాలు, ముఖ్యంగా మేము మా చిన్నతనంలో కృష్ణ గారి సినిమాలు, ఆ తర్వాత ఆయన నటన గురించి అభిప్రాయాలు వ్యక్తం చేసుకోవటం, అలానే అభిమానులందరూ కూడా మన వీడియోలను చూడటం కోసం అని చెప్పి పెట్టింది. మనకి రాయగలిగినటువంటి నైపుణ్యం ఉంది, మాట్లాడగలిగినటువంటి చాతుర్యం ఉందో లేదో మొదట్లో తెలియదు, కానీ మాట్లాడుతుండగానే మనకు తెలుసు మనం ఎట్లా మాట్లాడుతున్నాం, మన వ్యవహార శైలి ఏంటి అని. ఈ క్రమంలో ఒక 10 వ్యూస్ రోజుకు వస్తేనే గొప్పగా రాజేంద్ర ప్రసాద్ గారు, ఇంకా కొత్తపల్లి అశోక్ అనుకుంటా, వీళ్ళందరూ ఎంకరేజ్ చేసేవాళ్ళు. 10 వ్యూస్ లేదంటే నెల మొత్తం మీద 70 వ్యూస్ వచ్చే ఈ గొట్టం ఇప్పుడు రోజుకి 3-4 వేల వరకు, ఇందులో మొహమాటమే లేదు దాచిపెట్టేది. జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మాట్లాడితే ఈ వ్యూస్ అన్నీ ఎక్కడికో వెళ్తున్నాయి. ప్రతిదీ మనం అనుకూలంగా మాట్లాడగలిగే పద్ధతి కాదు, ఆ మైండ్ సెట్ కూడా కాదు కాబట్టి ఇక్కడే అవుతున్నాయి, అది మనకు తెలుసు. అలానే ఎలక్షన్స్ తర్వాత మనము చేసిన విశ్లేషణ కానీ మన అభిప్రాయాలు కానీ చాలామందికి నచ్చినాయి. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు డెస్పరేషన్తో ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఏంటి ఇంత చేసాము, ఇంత హడావిడి చేసాము, అయినా ఎందుకు ఓడిపోయాము అని ఎవరేం చెప్పినా వినడం ప్రారంభించారు. అందులో భాగంగానే మనకి 5,000 మంది సబ్స్క్రైబర్లు కృష్ణగారి అభిమానుల ద్వారా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయగలిగితే అక్కడి నుంచి 12,000 దాకా మిగిలిన పొలిటికల్ వ్యూవర్స్, అంటే పొలిటికల్ వీడియోస్ చూసే వ్యూవర్స్ యాడ్ అయ్యారు. 12,000 వరకు వచ్చింది. అక్కడి నుంచి వ్యూవర్స్ ఏమే మన సబ్స్క్రైబర్లు ఏం పెరగట్ల. వాస్తవానికి సబ్స్క్రైబర్ల సంఖ్యతో వ్యూస్కి సంబంధం లేదు. ఎందుకంటే ఆ లెక్కను చూస్తే మన ప్రతి వీడియో కూడా 12,000 మంది చూడాలి. 10 మిలియన్స్ సబ్స్క్రైబర్లు ఉన్న ఛానల్స్ ఏ వీడియో పెట్టినా 1 lakh కనీసం అంటే కనీసం చూడగలగాలి. కానీ అలా జరగదు. ఎందుకంటే వీళ్ళందరూ టైం పాస్గా జస్ట్ అట్లా సబ్స్క్రైబ్ బటను వెళ్ళిపోవడము, గోస్ట్ టచ్ ద్వారా వెళ్ళటము, వాళ్ళే చేయటము జరుగుతుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే మనకి ఫస్ట్ యూట్యూబ్ నుంచి మానిటైజేషను జూలైలో చేసాము, ఆగస్ట్ కల్లా ఓకే అయిపోయింది. ఆ యూఎస్కి సంబంధించిన ట్యాక్స్ రెమిటెన్స్, ఆ సర్టిఫికెట్స్ మొత్తం నేనే అప్లోడ్ చేయగలిగాను, ఎవ్వరి సాయం తీసుకోలేదు. ఇందులో సింపుల్ ఇంగ్లీష్ కాబట్టి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి చేసుకోగలిగాం. వెంటనే పేమెంట్ కూడా వచ్చేసింది. ఆ పేమెంట్ ఎంత అనేది నేను చెప్పను, కానీ చాలామందికి అది కొంత పెద్ద మొత్తం, అట్ the same time ఇంకా చాలామందికి చాలా చిన్న మొత్తం. కానీ మనీ మేక్స్ మెనీ థింగ్స్. అన్ని డబ్బులతో చేయలేం, కానీ అన్నీ చేయాలంటే డబ్బులు మాత్రం అవసరం. అలా ఆ వచ్చిన డబ్బు ఏంటంటే మన అవసరాలకు ఉపయోగపడుతుంది. కేవలం డబ్బు కోసమేనా అంటే మన సబ్స్క్రైబర్లు అందరూ వాళ్ళందరికీ తెలుసు కూడా, మానిటైజేషన్ అనేది చాలా సింపుల్ ప్రక్రియ. అది మనం ఎప్పుడో సాధించగలిగాం. ఇది సంవత్సరం 2 ఏళ్ల క్రితమే మనకి అన్ని అర్హతలు ఉన్నా కూడా అప్లై చేయలే. జూలైలో చేసాం, ఇప్పుడు వెంటనే మనీ కూడా రావడం స్టార్ట్ చేసిందంటే మన వీడియోస్కి యాడ్స్ రూపంలో అంటే గూగుల్ యాడ్సెన్స్ కానీ యూట్యూబ్ యాడ్సెన్స్ కానీ ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో మన ప్లాట్ఫామ్ అర్థం చేసుకోవచ్చు. సో ఈ మానిటైజేషన్ అనేది మన వ్యూవర్స్కే అంకితం ఇస్తున్నాం. దానికోసం చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో అనమాట. యాక్చువల్గా 1 year back, 1.5 year back కూడా ఒకసారి ట్రై చేసినా కూడా పిన్ వచ్చినా పిన్ రిసీవ్ చేసుకోలేదు నేను, అందువల్ల వెంటనే అవ్వాల. ఆ తర్వాత మళ్ళీ అప్లై చేయండి. ఎందుకు అంటే ఎందుకు మనం ఆ యాడ్స్ పెట్టి హింస పెట్టాలి వీళ్ళని మధ్యలో, మన కంటెంట్ ఎంత బాగున్నా బాగాలేకపోయినా అవతల వాడి టైంని కిల్ చేయటమే కదా అనే ఆలోచనతోనే చేయలేదు. ఇప్పుడు ఏంటంటే అన్ని స్కిప్పబుల్ యాడ్సే పెడుతున్నా, అందుకే మీరు కావాలంటే చూడొచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. డబ్బు కోసం మాత్రమే మనం వీడియో చేయట్లేదని చాలామందికి తెలుసు. అయినా మన అవతల వారి టైంని నేను తీసుకొని మన వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ ఈ సందర్భంగా హ్యాట్స్ ఆఫ్ అన్నమాట. బై.